మార్చి 12వ తేదీన జరగబోయే KCR కధనబేరి సభకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ మేరకు నగరంలోని ఎస్ఆర్ఆర్ మైదానంలో స్టేజీ, బారికేడ్లు, టెంట్లు, ఇతర సదుపాయాలను ఏర్పాట్లు చేస్తూ పనులు పూర్తి చేశారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయమే లక్ష్యంగా సమరభేరి నిర్వహిస్తున్నామని మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. ఇట్టి సభకు తొలి ముఖ్యమంత్రి KCR ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించబోతున్నారని తెలిపారు. ప్రతి గ్రామం నుండి ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. పార్లమెంట్ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగురవేయనున్నామని తెలిపారు. తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ నాయకులు పార్లమెంటులో ఉండాలనే ఉద్దేశంతో వేచి చూస్తున్నామని చెప్పారు.
కరీంనగర్ నగరంలో ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానం లోపల బీఆర్ఎస్ పార్టీ సమర భేరిపేట గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో మరి తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నేత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రసంగించబోతున్నారు. ఈ సభలో మరి 1,00,000 మంది రావడానికి సిద్ధమవుతున్నారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుండి పార్టీ కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై ఈ సభ ద్వారా పార్లమెంట్ ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా నాయకులు పార్లమెంట్లో ఉండాలి, తెలంగాణ ప్రజల సమస్యల పట్ల, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పట్ల, తెలంగాణ సంక్షేమం కోసము మరి పార్లమెంట్లో గొంతు ఉండాలి. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని పెద్ద ఎత్తున మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పి KCR గారు మాట్లాడబోతున్నారు.